ఆశీస్సులతో నేను ఒక మాట చెప్పి, నన్ను నేను ఒక మాట చెప్పి నేను సెలవు తీసుకుంటాను. మీరు ఎంతో ప్రేమతో ఈ పాల్వంచ ప్రాంతంలోనే 24,000 ఓట్లు, 24,000 ఓట్లు మెజార్టీతో నన్ను గెలిపించారు. గెలిపించిన మీ ఓట్ల ద్వారా, మీ ప్రేమ ద్వారా గెలిచిన నేను ఒక చిన్న తప్పు కూడా, నేను మీ పెద్దలకు కానీ పిల్లలకు కానీ నేను చెప్పేది ఏంటంటే, ఒక చిన్న తప్పు కూడా చేయకుండా ఉండే విధమైనటువంటి బరువైన గురుతరమైన బాధ్యతని నా పైన పెట్టారు. మీరు నా పైన ఉంచిన విశ్వాసానికి అనుగుణంగా నాకు తెలిసి తప్పు చేయనని నేను మీకు హామీ ఇస్తున్నాను. ఇది నా సంగతి మీకు ఎందుకని అనుకోవద్దు. నేను ఉన్న మేరకు ఆదర్శంగా ఉంటే మిగిలిన కొంతమందికైనా ఈ కాలంలో ఆదర్శవంతమైన జీవితాన్ని గడపడానికి ఒక ప్రేరణగా ఉంటుంది. కాబట్టి ఈ ఉన్నటువంటి ఈ వ్యవస్థలో ఈ రాజకీయ నాయకులంటేనే అసహించుకోబడుతున్నటువంటి వ్యవస్థలో మీరు ఎన్నికల్లో 25-30 ఏళ్ల నుంచి మీకు ఓటు హక్కు లేదు. ఎన్నికల్లో పాల్గొనే అవకాశం, మీ మీ ఇష్టమైన ప్రజాప్రతినిధుల్ని ఎంపిక చేసుకునే అవకాశం కూడా వస్తుంది. ఇది సెంటర్ పాయింట్ ఈ రెండు పట్టణాలకు సంబంధించి.
Address public grievances, improve infrastructure, and ensure equitable development. His unwavering dedication to the upliftment of the unprivileged continues to inspire positive change in society. Now, I would like to request our MLA sir to come forward and inspire each and everyone. I request all the parents to give a big round of applause.
అందరికీ నమస్కారం. మన ప్రియతమ లక్ష్మీనారాయణ గారు మాట్లాడిన తర్వాత మేము మాట్లాడితే మీకు కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది. రాజకీయాలు వేరు, విద్యా రంగం వేరు, సామాజిక విలువలు వేరు. సామాజిక విలువలు, విద్యా విలువలు కలబోసినటువంటి వ్యక్తి మన లక్ష్మీనారాయణ గారు. ఇప్పుడు మీకు అర్థం ఒకటే, ఒక బేసికల్గా ఒక క్వశ్చన్ మీకు వచ్చి ఉంటుంది, లేకపోతే రావాలి. ఆయన He is man of integrity. He is man of devotion. He is a man of service. I doubt always which one will dominate him. Either police officer in him will dominate his character or a teacher in him will dominate his character. I doubt it always. ఆయనలో ఉన్న పోలీస్ ఆఫీసరు ఆయన వ్యక్తిత్వాన్ని డామినేట్ చేస్తున్నాడా, ఆయనలో ఉన్నటువంటి ఉపాధ్యాయుడిగా, though technically is not a teacher, but because of his professional, because of his values he taught from his elder persons, he is wherever he goes that he is being treated as a teacher. అందుకని టెక్నికల్గా టీచర్ కాదు, కాకపోయినా ఈ రెండు ఆయన పోలీస్ ఆఫీసరా టీచరా ఇది నాకు అర్థం కావట్లేదు. ఎవరు ఎవరిని డామినేట్ చేస్తున్నారు ఇది ఒకసారి మనం ఆలోచన చేస్తే ఆ రెండు స్ట్రగుల్ అవుతున్నాయి. When he was a police officer, he proved himself as that entire nation felt proud of our Lakshminarayana garu, not only our state, entire nation. So after getting retired of that position, he took up the charge to enlighten the society, to educate the parents, to educate the teachers, to educate the students. అప్పుడు అది డామినేట్ చేసింది, ఇప్పుడు ఇది డామినేట్ చేస్తుంది. సర్వీస్లో ఉన్నంతకాలం ఒక సమర్థవంతమైనటువంటి పోలీసు అధికారిగా, నిజాయితీ కలిగినటువంటి పోలీసు అధికారిగా ఆయనలాగా ఉండాలి, ఆయనలాగా ఉండాలి అనేటువంటి ఒక ఆ ఫీల్ సొసైటీలో ఉండే విధంగా ఆయన చేశాడు.
Care and employment opportunities. Through his tenure as an MLA,
చూడండి, పండగలు రాగానే స్వగృహ స్వీట్స్ ముందు ఎంత క్యూ ఉంటుందో. అచ్చం మన ఇంట్లో చేసినట్టే ఉంటాయి. అరిసెలు మన ఇంట్లో చేసినట్టే ఉంటాయి, సకినాలు మన ఇంట్లో చేసినట్టే ఉంటాయి. మనం ఎందుకు చేసుకోవాలి? ముందుగా స్వగృహ స్వీట్స్. కానీ మన ఇంటిలో మనం పిండి వంటలు చేసుకుంటే, మన పిల్లలతో కలిసి కనుక మనం చేసుకుంటే ఆ కుటుంబ బాంధవ్యాలు ఎంత చక్కగా ఉంటాయో అద్భుతమైన వర్ణనాతీతం అన్నమాట. ఆ విధంగా మీరు చేసుకోవాలని కోరుతూ మరి ఒకసారి చైతన్య గారికి నేను కోరుతున్నది ఏంటంటే, వచ్చే యాన్యువల్ డే ఫంక్షన్లో ఇప్పుడు మన పిల్లలు పర్ఫామ్ చేస్తుంటే మనమంతా అక్కడ చూసాం. కానీ వచ్చే యాన్యువల్ డే ఫంక్షన్లో మొత్తం కుటుంబం వచ్చి ఇక్కడ పర్ఫామ్ చేయాలి అని నేను వారిని కోరుతున్నాను. అందరూ తింటారు కదా, ఆ టైంలో నీ టిఫిన్లోంచి ఒక ఇడ్లీ తీసి మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో షేర్ చేసుకో అని మీరు గనక పిల్లలకు చెప్పగలిగితే రేపు పెద్దయిన తర్వాత వాళ్ళు సమాజానికి నేను సంపాదించినది ఇవ్వాలి అని ఆ పిల్లలు వాళ్ళ మనసులలో ఆ విధమైన బీజం నాటిన వాళ్ళు మీరు అవుతారు. కాబట్టి ఆ విధంగా మనం చేయగలగాలి అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మన ప్రవర్తన మీద మన పిల్లల ప్రవర్తన ఆధారపడుతుంది. Values are not taught, values are caught అంటారు. విలువలు అన్నది నేర్పిస్తే రావు, వాళ్ళు చూసి నేర్చుకోవాలి. అది మీ దగ్గర నుంచి చూసి నేర్చుకోవాలన్నది మా అందరి యొక్క కోరిక. సో ఈ విధంగా కాబట్టి ఈ పిల్లలను నేనేమీ మార్చలేకుంటున్నారు, కాబట్టి నన్ను నేను శిక్షించుకుంటున్నానని చెప్పి ఆయన గుంజీలు తీయడం మొదలుపెట్టాడు అందరి ముందు. ఆయనతో మాట్లాడాను నేను. ఆయన అన్నది ఏంటంటే, అమ్మా నాన్నలు పిల్లల్ని స్కూల్కి పంపించేస్తున్నారు, వాళ్ళ బాధ్యత మర్చిపోతున్నారు. మేము మంచి స్కూల్ సెలెక్ట్ చేసుకున్నాం, శ్రీ విద్య స్కూల్, కాబట్టి మేము బిగ్ బాస్ చూసుకోవచ్చు, మేము మొబైల్ ఫోన్లో రీల్స్ చూసుకోవచ్చు, మేము మొబైల్ ఫోన్లో షార్ట్స్ చూసుకోవచ్చు. మొత్తం బాధ్యత ఆ శ్రీ విద్య స్కూల్స్ తీసుకోవాలన్న ఉద్దేశంతో గనక మీరు గనక ఉంటే మన పిల్లలు సాధారణ వ్యక్తులుగానే ఉంటారు, అసాధారణ వ్యక్తులుగా మారరు అని చెప్పడానికి నేను వచ్చాను. చక్కగా మిసైల్స్ ఎలా తయారు చేయగలుగుతున్నారు అంటే ఆయన చెప్పినది ఏంటంటే, చిన్నప్పుడు మా నాన్న పడవలు ఎలా తయారు చేయాలో నేర్పించారు, అది నేర్చుకుని భారతదేశానికి నేను మిసైల్స్ తయారు చేసి ఇచ్చానని అబ్దుల్ కలాం మాట్లాడారు. ఇది తల్లిదండ్రుల పాత్ర. మీ పాత్ర చాలా ముఖ్యమైన విషయం. వీళ్ళు స్కూల్ వాళ్ళు పిల్లవాళ్ళని చక్కగా వాళ్లకు నేర్పిస్తారు, పాఠాలు నేర్పిస్తారు. అటు అమ్మా నాన్నలు, ఇటు ఉపాధ్యాయులు, ఇటు విద్యార్థి, ఈ ముగ్గురు కలిసి నరేంద్రుడు నేను జట్కావాలా అవుతాను అన్నాడు. ఎందుకంటే చక్కగా గుర్రాన్ని నడిపే జట్కావాలా నాకు ఆదర్శం, కాబట్టి నేను జట్కావాలా అవుతాను అన్నాడు. అది అమ్మ భువనేశ్వరికి తెలిసింది, మా పిల్లవాడు జట్కావాలా అవుతాడు అని. మనమైతే మన పిల్లవాళ్ళని తిట్టేవాడు, నువ్వు డాక్టర్ అవుతానని చెప్పాలి, నువ్వు ఇంజనీర్ అవుతావని చెప్పాలి, నువ్వు చార్టెడ్ అకౌంటెంట్ అవుతాడని చెప్పాలి. ఉదాహరణలు చెప్పి నరేంద్రుడు అనే ఒక పిల్లవాడు కాన్సెప్ట్ ఏకత్వం అన్నది ముఖ్యంగా పిల్లలలో పోషించాలన్న ఉద్దేశంలో, ఆ పిల్లలలో ఏకత్వం అన్న విషయాన్ని వాళ్ళు తెలుసుకోవాలన్న ఉద్దేశంతో ఈరోజు ఏకత్వం అనే కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా అవసరం. మనం పూజలు చేస్తుంటాం. ఇప్పుడే వినాయక వందనం చేసి ఈ కార్యక్రమం మొదలైంది. ఆ తర్వాత రామాయణం జరుగుతున్నప్పుడు ఈశ్వరుణ్ణి కూడా చూపించారు స్క్రీన్ మీద. ఈశ్వరుడి మెడలో పాము ఉంటుంది, వినాయకుడి యొక్క వాహ.